నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో రాజకీయాలు క్షణక్షణం మారుతున్నాయి. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా సరిపళ్ల రాజేష్కు టిక్కెట్ ఇవ్వడంతో రాజకీయ సమీకరణాలు మారాయి. మహాసేన రాజేష్కు టిక్కెట్ ఇవ్వడంపై ఇటు టీడీపీ అటు జనసేన నేతలు మండిపడుతున్నారు. రాజేష్కు సహకరించమంటూ తెగేసి చెబుతున్నారు. దీనితో పాముల రాజేశ్వరిదేవి మాజీ ఎమ్మెల్యే దివంగత నేత పులపర్తి నారాయణమూర్తి తనయుడు తెరపైకి వచ్చారు. మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి టీడీపీలోకి చేరుతారు అంటూ ముమ్మర ప్రచారం నడుస్తోంది. ఇండిపెండెంట్గా బరిలో ఉండేందుకు పులపర్తి రవి సిద్ధం అవుతున్నారంటూ ప్రచారం మొదలైంది. స్థానికులకే టిక్కెట్ ఇవ్వాలంటూ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో mahasena rajesh తోకముడిచారు. తనకు వ్యతిరేకంగా రాజకీయాలు జరుగుతున్నా అంటూ తాను పోటీ చేయడం ఇష్టం లేకుంటే పోటీ నుంచి తప్పుకుంటానని ప్రకటించారు. మహాసేన రాజేష్కు చంద్రబాబు టిక్కెట్ ఇవ్వడంతో పార్టీకి మంచి కన్నా చెడే ఎక్కువగా జరుగుతోందన్న ప్రచారం ముమ్మరంగానే సాగుతోంది. జిల్లాలోనే పి గన్నవరం నియోజకవర్గ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. mahasena rajesh గతంలో చేసిన వ్యాఖ్యల పట్ల ఇప్పుడు ఎన్ని వివరణలు ఇచ్చుకున్నా కొన్ని వర్గాలు తెలుగుదేశానికే పూర్తిగా దూరమయ్యాయి. అధికార వైసీపీ మాత్రం ఈ నియోజకవర్గ ప్రచారంలో దూసుకుపోతోంది. మార్పులు చేర్పులలో భాగంగా పి గన్నవరం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబును కాదని ఇన్ఛార్జిగా ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావును వైసీపీ అధిష్టానం ప్రకటించింది. దీంతో ఎమ్మెల్యే చిట్టిబాబు అధిష్టానంపై అలకబూని కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు, అధికార కార్యక్రమాలకు దూరంగా ఉన్న ఆ తరువాత సర్దుకుపోయారు. సిట్టింగ్ ఎమ్మెల్యే చిట్టిబాబుకు సీటు కేటాయించాలని అధిష్టానంపై ఒత్తిడి తీసుకువచ్చిన నేతలు కూడా నెమ్మదిగా విప్పర్తి గూటికి చేరారు. తెలుగుదేశం అభ్యర్థికి సొంత పార్టీ నుంచి నిరసనలు వెల్లువెత్తుతున్న వేళ వైసీపీ పి గన్నవరంలో మరోసారి విజయానికి చేరువవుతోంది. ఇక రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ నియోజకవర్గం కొత్తగా ఏర్పాటైంది. పి గన్నవరం, అంబాజీపేట, అయినవిల్లి మండలాలు పూర్తిగా ఈ నియోజకవర్గంలో చేరాయి. ఇక్కడ ఇప్పటి వరకు రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో రద్దయిన నగరం నియోజకవర్గంలో టీడీపీ నుండి ఉండ్రు కృష్ణారావు మూడు సార్లు గెలుపొందారు. గణపతిరావు, మహాలక్ష్మి రెండుసార్లు చొప్పున గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గెలిచిన నారాయణమూర్తి రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన పాముల రాజేశ్వరీదేవి రెండుసార్లు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు నాటికి ఇక్కడ కొత్త అభ్యర్థులు తెర మీదకు వచ్చారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచాయి. మొత్తం మీద ఈ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో వైసీపీదే పైచేయిగా కనిపిస్తోంది. టీడీపీ అభ్యర్థి రాజేష్కు నియోజకవర్గంలో అంతగా పట్టులేదు. స్థానిక నేతలను పక్కన పెట్టి స్థానికేతరుడైన రాజేష్కు టిక్కెట్ ఇవ్వడంపై టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తికి కారణమైంది. రాజేష్ నియోజకవర్గానికి చాలా తక్కువగా వచ్చాడని, అసలు కార్యకర్తలతో కనీసం టచ్ లేదని అంటున్నారు. స్థానిక టీడీపీ నేతలు రాజేష్కు సహకరించడం కష్టమేనని ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తే అర్థమవుతోంది.
Please subscribe dot news.